నమస్తే, welcome to Swatantra Focus. నేను శివాని. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవంతరంగా మారాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ లో అసంతృప్తి రాజుకుంది. ఎప్పుడు ఎవరు పార్టీకి గుడ్ బై కొడతారో కూడా తెలియడం లేదు. కాగా తెలుగుదేశం పార్టీ జనంలోకి దూసుకెళ్తుంది. రా కదలిరా అంటూ జనంలోకి వెళ్లిన చంద్రబాబు నాయుడుకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇదిలా ఉంటే తాజాగా one nought eight one nought four సిబ్బంది జగన్ ప్రభుత్వానికే సమ్మె నోటీసులు ఇచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ ఐదేళ్లకే ప్రజలకు ఎందుకు దూరం అవుతుంది? టీడీపీ జనసేన కూటమిలో ఉత్సాహానికి కారణాలేంటి? ఈ అంశాలపై ఇవాల్టి Swatantra Focus. ఎన్నికలు తరుముకు వస్తున్న వేళ అధికార పార్టీలో గందరగోళ పరిస్థితులు నెలకొంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి శిబిరం నుంచి ఇతర పార్టీలోకి వలసలు ప్రారంభమయ్యాయి. అభ్యర్థుల ప్రకటన ఒక కొలిక్కి వస్తే జంపింగ్లు మరింతగా పెరిగే అవకాశాలున్నాయి. చాలా మంది వైసీపీ నేతలు ఇప్పటికే మిగతా పార్టీల అధినేతలతో టచ్లో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు తరుముకొస్తున్నాయి. ఈ నేపథ్యంలో నిన్న మొన్నటి వరకు గెలుపు తమదేనన్న ధీమా వ్యక్తం చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ నాయకుల్లో తాజాగా అనుమానాలు తలెత్తుతున్నాయి. దీనికి ఒకటి కాదు, రెండు కాదు, అనేక కారణాలున్నాయి. సామాన్య ప్రజల్లో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇమేజ్ దెబ్బతినడం ప్రధాన కారణమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. దీంతో పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి జంపింగ్లు కూడా ఇటీవలి కాలంలో పెరిగాయి. ఎప్పుడు ఎవరు పార్టీ నుంచి జంప్ అవుతారో తెలియని పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్లో నెలకొంది. కొంతకాలంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ విధానాలను రాష్ట్ర ప్రజలు నిశితంగా గమనిస్తున్నారు. ఒక అంశానికి సంబంధించి విధానపరమైన నిర్ణయం తీసుకోవాలంటే ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి పది మందితో చర్చించాలి, పది మందితో సమాలోచనలు జరపాలి, సంబంధిత నిపుణులతో అన్ని విషయాలు కూలంకషంగా చర్చించాలి. ప్రభుత్వ విధానాలకు సంబంధించి ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవలసి ఉంటే సదరు నిర్ణయం ప్రజలకు మంచి చేస్తుందా చెడు చేస్తుందా అని ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. సమాజంలోని మెజారిటీ ప్రజలకు లబ్ధి చేకూరుతుందంటేనే అందుకు అనుగుణంగా ప్రభుత్వ విధానాలను రూపొందించాలి.
అయితే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇలాంటి కసరత్తు ఏదీ చేయడనే అభిప్రాయం సామాన్య జనంలో నాటుకుంది. కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు పరిపాలనలో బోలెడంత అనుభవం గడించిన సీనియర్ ఐఏఎస్ అధికారులను కూడా జగన్మోహన్ రెడ్డి సంప్రదించరన్న ప్రచారం ప్రజల్లో నెలకొంది. కేబినెట్ అంటూ ఒకటి ఉన్నా అంతా వన్ మ్యాన్ షోనే అంటున్నారు రాజకీయ పరిశీలకులు. దీంతో సలహాలివ్వడానికి కూడా ఐఏఎస్ అధికారులు ఎవరూ ముందుకు రావడం లేదంటున్నాయి రాజకీయ వర్గాలు. ఆంధ్రప్రదేశ్ ప్రజల భవితవ్యాన్ని నిర్దేశించే విధానాలను కూడా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఏకపక్ష నిర్ణయాలుగా మార్చివేశారన్న విమర్శలు ప్రజల్లో జోరందుకున్నాయి. ఇదిలా ఉంటే Y S Jaganmohan Reddy one man షోతో విసిగెత్తిన అనేక మంది సీనియర్ రాజకీయవేత్తలు ఇటీవలి కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు గుడ్ బై చెబుతున్నారు. ఫలితంగా జగన్ శిబిరం నుంచి ఇతర పార్టీలోకి జంపింగ్లు మొదలయ్యాయి. దాడి వీరభద్రరావు ఉత్తరాంధ్రలో సీనియర్ పొలిటీషియన్. ముఖ్యంగా వెనుకబడిన తరగతుల్లో దాడి వీరభద్రరావుకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. పరిణతి చెందిన నాయకుడిగా ఆంధ్రప్రదేశ్ అంతటా ఆయనకు గుర్తింపు ఉంది. అయితే ఇటీవల దాడి వీరభద్రరావు వైఎస్ఆర్ కాంగ్రెస్కు గుడ్ బై చెప్పారు. తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ తర్వాత రాయలసీమకు చెందిన సి రామచంద్రయ్య కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ నుంచి బయటకొచ్చారు. చంద్రబాబు నాయుడు నాయకత్వానికి మద్దతు పలుకుతూ పసుపు పార్టీలో చేరిపోయారు. ఇదే జాబితాలో విశాఖకు చెందిన వంశీకృష్ణ యాదవ్ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్కు గుడ్ బై కొట్టారు. ఆయన జనసేనలో చేరిపోయారు. ఆళ్ల రామకృష్ణారెడ్డి ఆర్కేగా ఆంధ్రప్రదేశ్ అంతటా పాపులర్. రెండు వేల పంతొమ్మిది అసెంబ్లీ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ టికెట్పై మంగళగిరి నుంచి పోటీ చేసిన ఆర్కే తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారా లోకేష్పై విజయం సాధించారు. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు కుమారుడిపై గెలవడంతో ఆళ్ల రామకృష్ణారెడ్డి పేరు ఆంధ్రప్రదేశ్ అంతటా మారుమోగింది. లోకేష్ మీద గెలవడమే కాదు, ఆర్కేకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబంతో కూడా సన్నిహిత సంబంధాలున్నాయి. జగన్మోహన్ రెడ్డికి ఆంతరంగికుడిగా పేరున్న ఆళ్ల రామకృష్ణారెడ్డి కూడా ఇటీవల జగన్ శిబిరం నుంచి వైదొలిగారు. కాంగ్రెస్ పార్టీలో చేరడానికి రెడీ అవుతున్నారు.
దాడి వీరభద్రరావు, సి రామచంద్రయ్య వీరే కాదు, రానున్న రోజుల్లో మరికొంతమంది లీడర్లు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్కు గుడ్ బై చెబుతారన్న ప్రచారం రాజకీయ వర్గాల్లో జోరందుకుంది. అసెంబ్లీ ఎన్నికలు తరుముకొస్తున్న నేపథ్యంలో ఇప్పటికే అనేక చోట్ల అభ్యర్థులను మార్చివేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇప్పటివరకు రెండు విడతల్లో ముప్పై ఎనిమిది మందితో అభ్యర్థుల జాబితా ప్రకటించారు. ఈ నేపథ్యంలో టికెట్లు రావని నిర్ణయించుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ సిట్టింగ్ ఎమ్మెల్యేలు పలువురు పార్టీ మారడానికి ఉత్సాహం చూపుతున్నారు. మూడో జాబితా విడుదల తర్వాత మరికొంతమంది పార్టీ మారే ఆలోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో ఎందుకైనా మంచిదని తెలుగుదేశం పార్టీ అలాగే జనసేనలో ముందుగా కర్చీఫ్లు వేస్తున్నారు రాజకీయవేత్తలు. ఆంధ్రప్రదేశ్ అంతటా వైఎస్ఆర్ కాంగ్రెస్ వ్యతిరేకత కనిపిస్తోంది. అయితే ప్రధానంగా దక్షిణ కోస్తాలో వైఎస్ఆర్ కాంగ్రెస్కు ఎదురుగాలి వీస్తోంది. కిందటిసారి అసెంబ్లీ ఎన్నికల్లో దక్షిణ కోస్తా జిల్లాలైన ఉమ్మడి నెల్లూరు, ప్రకాశం, గుంటూరు, కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయ భేరీ మోగించింది. అయితే ఇటీవల దక్షిణ కోస్తాలోని రాజకీయ పరిస్థితుల్లో పెను మార్పులు సంభవించాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ అధినేత జగన్మోహన్ రెడ్డి వైఖరిపై పార్టీ నేతలు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వీరంతా భవిష్యత్తులో టికెట్లు రాకపోతే సైకిల్ ఎక్కడానికి సన్నద్ధమవుతున్నట్లు రాజకీయ వర్గాల సమాచారం. ఇదిలా ఉంటే ఈ ఎదురుగాలి ఈదురుగాలిగా మారితే వైఎస్ఆర్ కాంగ్రెస్కు డేంజర్ బెల్స్ మోగినట్లే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.
స్వతంత్ర ఫోకస్లో స్మాల్ బ్రేక్ తీసుకుందాం.